జిల్లా కలెక్టర్ కార్యాలయానికి స్థల పరిశీలన. నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయానికి నూతన కార్యాలయం కోసం జిల్లా కలెక్టర్ రాజకుమారి వ్యవసాయ శాఖ కార్యాలయం ప్రాంగణంలో అధికారులతో కలిసి స్థలాన్ని పరిశీలించారు. ప్రస్తుతం ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ కార్యాలయం ప్రజల కొరకు సరిపోవటం లేదన్న విషయాన్ని గమనించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి వచ్చే ప్రజల కొరకు అధికారులకు సరైన వసతులు కల్పించేలా ఉండేందుకు నూతన కార్యాలయ భవనానికి సరిపడా స్థలాన్ని వ్యవసాయ అధికారులతో కలిసి స్థలాన్ని పరిశీలించి సిబ్బందికి తగు సూచనలు చేశారు.
క్వార్టర్స్లోనే ఒక ఈ క్వార్టర్స్ పిల్లలకి పెడతాం. మన వాళ్ళు కూడా చాలా మంది ఇక్కడే ఉన్నారు.
హాస్టల్, లేడీస్ హాస్టల్ పైన.
ఇది ఈ రీసెర్చ్ స్టేషన్ వాళ్ళదేనా? ఫామ్ వాళ్ళదా? ఎక్కడ ఉన్నారు? ఈ agricultural research station total extent ఎంతండి? 120 ఏకర్స్. అంటే బిల్డింగ్స్, ఈ ల్యాండ్ అంతా కలిపి 120 ఏకర్స్. ఇది గవర్నమెంట్ ల్యాండ్ అప్పుడు అలాట్ చేశాము మనకి. ఏ ఇయర్లో? 1920 ఆ టైం. ఓకే, అప్పట్లో 120 ఏకర్స్ ఇచ్చారు మనకి. అటువైపు
కాంపౌండ్ వాల్ మేడం.
ఇప్పుడు డిజైన్స్ అన్ని మనకి స్టేట్లో ఫైనలైజ్ అయ్యి వచ్చినాయి, మొత్తం అన్ని
అయిపోయింది.
దీన్ని బేస్ చేసుకుని
కూడా ఫైనల్
స్ట్రైట్ అవే we can ground work madam.
Design కూడా ఫైనలైజ్డ్.
ప్లాన్ కూడా చిన్న ప్లాన్, పెద్ద ప్లాన్ ఆఫీస్లో ఉంది. ఎవ్రీథింగ్ ఆఫీస్ అయిపోయింది. టెండర్ పిలిచేసాం.
ఇందులో
Complete 35 offices madam.
35 offices.
అప్పుడు సెంటర్ లిస్ట్ కూడా తయారు చేశారు మా వాళ్ళు.
ఓకే,
సో దాదాపు nearly 2.3 lakh SFT madam. G+1, only ground floor, first floor. First floor వచ్చేసి 2.35 lakhs madam.
రెండు కలిపి 2.3 35 lakh SFT.
ICC
35 offices accommodate చేయొచ్చు.
slope ఉన్నప్పుడు మేడం
అయితే ఎంట్రన్స్ పబ్లిక్ వచ్చే ఎంట్రన్స్ అది. ఇదంతా ఇది చివరి వరకు ఎలక్ట్రికల్ అది ఆ పోల్ చూడండి.
ఈ కరెంట్ పోల్స్ కనిపిస్తాయి కదా మేడం, దాని పక్కకు వస్తుంది.
ఈ బిట్ కూడా మన పేషెంట్ పెట్టాం మేడం. ఎక్స్ట్రా ఇది 10 ఏకర్స్ ఇచ్చారు మనకి. ఇది 2.5 year asking
2.72 ఉంది మేడం ఇది.
తక్కువ అవాయిడ్ that ఉంది.
ఇవన్నీ కూడా ఇబ్బంది.
మనం అంతా ఓన్లీ G+1 పెట్టాం. కరెక్ట్గా చాంబర్ లాస్ట్లో నార్త్ వెస్ట్లో వస్తారు మేడం, సౌత్ వెస్ట్లో వస్తారు కరెక్ట్గా.
బరువు.
రైట్ గారు
ఉండాలంటారు.
ఓనర్ ఉండాలి.
నైరుతి.
సౌత్ వెస్ట్లో గ్రౌండ్ ఫ్లోర్లో కరెక్ట్.
ఓ, ఇది గేటు, ఇది ఎంట్రన్స్, ఈస్ట్ entrance పెట్టారు.
ఈ ఎంట్రన్స్, ఈ ఈస్ట్ ఎంట్రన్స్. ఇక్కడ మన ఇళ్ళ దగ్గర నుంచి entrance
ఓ, east west.
North east corner.
Okay, north east కార్నర్లో
ఈశాన్యంలో
Correct వస్తాము.
వస్తారు.
బిల్డింగ్ ఎంట్రన్స్లోకి మాత్రం ఈస్ట్లోకి వెళ్తాం.
ఎంట్రన్స్ ఈస్ట్కి వెళ్తారు.
లోపలికి వెళ్ళడం ఈస్ట్, కానీ యాక్చువల్గా బయటకు వచ్చినప్పుడు ఈస్ట్ ఉండాలి కదా, ఈస్ట్ ఫేసింగ్ అంటే.
ఈస్ట్
ఇప్పుడు నార్త్ ఈస్ట్ వస్తుంది కదా, ఈశాన్యం వస్తుంది.
బయటకు వచ్చాడు.
అలాగా నార్త్ ఇది.
ఇది నార్త్ మేడం. బయటకు వచ్చాడు ఈస్ట్ కదా.
ఓ, నేను అదే ఇదే ఈస్ట్ కదా, సరిపోయింది అప్పుడు.
ఈస్ట్, ఇదే ఈస్ట్.
మేము అలాగే
కరెక్ట్. నాటిది south facing. Guntur collectorate British కాలం నాటిది, 1912లో కట్టారు. ఏలూరు కూడా బ్రిటిష్ కలెక్టరేట్ సౌత్ ఫేసింగ్. ఏంటి వాళ్ళకేంటి లాజిక్?
వాళ్ళకి వాస్తు లేదు మేడం, బ్రిటిష్ వాళ్ళకి ఓన్లీ అంత వాళ్ళకు.
నో వాస్తు కాదు, all collectorate south facing.
అంటే అలా కాదు మేడం, అప్పుడు ఏమన్నా నేచురల్ వెంటిలేషన్ ప్లాన్ చేసి ఉండొచ్చు.
సౌత్ ఫేసింగ్ కట్టి మీరు కావాలంటే చూడండి, ఆ కార్నర్ కూర్చోవలసిన ప్లేస్లో అప్పుడు హెచ్ఎస్ అని ఉండేవారు. ప్లాన్ మారిపోతుంది,
కొద్దిగా ఓరియంటేషన్ మారుస్తుంది.
ఓరియంటేషన్ మార్చాల్సి వస్తుంది.
ఓరియంటేషన్ మారుస్తారు.
మాకు అది కదా అందుకని.